హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇగోండి నా దీపం అయితే అయిపోయింది నీట్గా. లాస్ట్ టైం చూసారు చామంతి పూలు కొన్నాను కదా, అవి కొంచెం ఉన్నాయి, అందుగురించి మొత్తం ఆ దేవుడికి అలంకరించాను. నీట్గా దీపం అయితే అయిపోయింది. ఇంకా బుజ్జిగడికి అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. నీట్గా ఇల్లు అంతా చేస్తాను. ఇంకా
నా ప్రసాదం భుజించవలెను. ఇలా చేసినట్లయితే అవశ్యము అవశ్యము అష్ట ఐశ్వర్యములు ఇచ్చెదను అని.
బాబు రావాలమ్మా.
అలాగా అయిపోయిందా పూజ? అయిపోయిందా? మీరు వస్తున్నారా?
ఎంత టైం అది? 7:30.
అలాగే అలాగే.
పద్మపత్రనేత్రి ప్రభు నీవే పాపహారి పద్మపత్రనేత్రి పాలించరావమ్మా పరమేశ్వరి, పాలించరావమ్మా పరమేశ్వరి. శ్రీ పార్వతీదేవి చేకోవె శైల కుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. నిన్ను నమ్మినాము తల్లి అన్నపూర్ణదేవి.
ఎర్లీ మార్నింగ్ 5:30కి లెగిసి ఇంకా మా ఆయనకి మా ఫ్రెండ్కి కలిపి అన్నం వండేసాను. ఇంకా అందులోనే కొద్దిగా మిగిలింది బుజ్జిగడికి దద్దోజనంలో కట్టేసాను. ఇంకా బాక్స్ తీసుకుని వెళ్ళిపోతాను అన్నారు రోజువారు, అందుగురించనే ఉదయం లేచిపోయి లగ్గాన అన్నము కూర చారు అన్నీ రెడీ చేసి పెడుతున్నాను. వాళ్ళకి ఏం నచ్చితే అది అనేసి వండేస్తున్నాను. అందుగురించే పని ఏమి ఉండట్లేదు. మా ఆయన రావడం గట్ట లేదు. మధ్యాహ్నం పూట సరదాగా తినేవాళ్ళం. అప్పుడు వచ్చినప్పుడు అలా మాట్లాడుకుంటూ అతను ఏదో సినిమా టీవీలో అంటే అప్పుడంటే చిన్న టీవీ కాబట్టి సెల్కి కనెక్ట్ అయ్యేది కాదు. ఇప్పుడు ఏంటంటే పెద్ద టీవీ కాబట్టి కొద్దిగా కనెక్టింగ్ అవుతుంది కాబట్టి వేయమన్నాను, వేస్తున్నారు. బుజ్జిగాడు చక్కగా వెళ్ళిపోయాడు, హాయిగా వెళ్ళిపోయాడు. ఇంకా శనగల కూర వండేసాను, వేడన్నం వండేసాను, అందరికీ అయిపోయింది. ఇంకా వండుకునే పని అయితే ఏం లేదు, హాయి కూర్చొని తినడం తప్పించి ఏం లేదు. ఇంకా ఇక దోశలు కూడా వేసాను. అది అంటే గోధుమ పిండి అట్లు వేసాను. బుజ్జిగడికి ఒక 2 అట్లు తిన్నాడు, అంతకుమించి తినలేదు. ఎందుకు నేను పెట్టలేదు, కావాలని పెట్టలేదు. ఎందుకంటే అక్కడ ఎలాగ 12కి 11:30 లోపల పెట్టేస్తారు భోజనము. ఇక్కడ హెవీకి తిని అక్కడ హెవీ అంటే చిన్న కడుపు, చిన్న కడుపు కాబట్టి ఆ హెవీ హెవీ అయిపోద్ది. అందుగురించే భయంకైతే నేను పెట్టలేదు. ఇంకా నా గురించి ఇప్పుడు అట్లు వేసుకోవాలి. తర్వాత బట్టలు వాషింగ్ మిషన్ చేయాలి. ఎందుకంటే బాగా వర్షం అంటే సారీ ఎండ కాస్తుంది కాబట్టి ఫస్ట్ నేను తినేసి ఎనర్జీ తెచ్చుకొని అప్పుడు బట్టలు అయితే వాష్ చేస్తాను.
నా గురించి అయితే అట్లే చేసుకున్నాను. ఒక పెద్ద రెండు చిన్నది ఒకటి వచ్చేసింది. ఇంకా కూర ఎలాగా ఉంది, ఎక్కువ ఉంది కూర అనేసి అట్లతో తినేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నం కొందులేండి, పర్వాలేదు, భయం పడక్కర్లేదు. ఎక్కడొక్కడ ఫినిషింగ్ అవుతున్నాయి ఈ మధ్య కూరలు అన్నీ ఫినిషింగ్ అవుతాయి. ఎప్పుడు కొంచెము కొంచెం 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 ఉండిపోయి చిరాకుగా ఉండేది, ఇప్పుడు మాత్రం బాగా అయిపోతున్నాయి. టిఫిన్ అయిపోయిందని కొంచెం చాయ్ అయితే పెట్టుకున్నాను. ఇంకో వైపు అయితే వాషింగ్ మిషన్ కూడా అవుతుంది. ఇంకా ఎండ కూడా ఒక చాలా కొంచెం వచ్చింది కాబట్టి గబగబా అయితే వాషింగ్ మిషన్ వేస్తాను. ఇంకా అయిపోతే పని తేలిపోయినట్టుగా. తిందాము, హాయిగా ఉందాం, హాయిగా సినిమా చూసుకుందాం అనుకున్నాను. సడన్ గుర్తొచ్చింది, మా ఆయన ఫోన్ చేసి, గుర్తు కాదు, మా ఆయన ఫోన్ చేసి ఇవాళ మీటింగ్ ఉంది మర్చిపోయేటమ్మా అన్నారు. లేదు అమ్మ వెళ్తుంది కదా అని, అలాగే వెళ్ళిపోతుంది, 3 నుంచి మీటింగ్ పెట్టట్లేదు కదా, ఈ మీటింగ్ అయినా అటెండ్ అవ్వాలమ్మా కంపల్సరీగా అన్నారు. అందుకు నేను అనుకున్నాను ఇంకా వెళ్ళాలి అన్నారు. అదైతే కొద్దిగా ముందు ఫోన్ చేసినా నాకు హ్యాపీ అనిపించి, ఎందుకు అనుకుంటున్నారు, వాషింగ్ మిషన్ వేసాను, అదేమో సగంలో ఆగిపోయింది. నీళ్ళు ఆగిపోవడం వల్ల మనకు ఆగిపోతుంది కదా వాషింగ్ మిషన్, అలాగే ఆగిపోయింది. ఇప్పుడు ఏంటంటే అది వేసాను, ఇప్పుడు 11 వచ్చింది. ఇప్పుడు ఎంత వచ్చింది, ఇప్పుడు మాట్లాడిన సేపులో ఎంత వచ్చింది నాకైతే తెలియదు. అది అయిపోయిన వెంటనే ఇంకా బయలుదేరిపోవాలి. అది అయ్యి చేసినప్పుడు 1 గంట అవుతుంది కాబట్టి తినేసి చేసి అయితే నేను బయలుదేరుతాను. అలాగే అన్నం ఉంది, కూర ఉంది, చారు ఉంది, చక్కగా పెరిగేసుకున్న చల్లగా ఫుల్ చల్లబడిపోద్ది, హాయిగా తినేసి చేసి బయలుదేరిపోతాను. ఇంకా నేను అనేసాను మా ఆయనతో, నేను వచ్చినప్పుడు లేట్ అయితే బుజ్జిగాడిని నువ్వు కరెక్ట్ 4 గంటలకల్లా ఇంట్లో ఉండాలి, నాకు మైండ్ పిచ్చెత్తి నడిపోటు కదా అంటే, లేదా నేను 4 కన్నా ముందే ఉంటాను, నువ్వు భయం పడకు బాధపడకు, నువ్వు వెళ్ళేసి వచ్చి అన్నారు. ఇప్పుడైతే ఫోన్కి ఛార్జింగ్ లేదనేసి ఛార్జింగ్ పెట్టి మీతో మాట్లాడుతున్నాను, ఓకేనా. వాషింగ్ మిషన్ కూడా అయిపోయిందండి తొందరగా, ఇంకా అయిపోయిన వెంటనే ఆపేసాను. తర్వాత ఇంకా నేను కొంచెం భోజనం కూడా చేస్తాను, వెళ్ళినప్పటికి లేట్ అవుతుంది కదా అన్న ఉద్దేశానికి, ఆకలి వేస్తుంది ఉండలేం కదా అనేసి నా ఆటో గురించి వెయిటింగ్. ఎప్పుడు ఎక్కిన చోట ఎక్కేసి ఇంకా షోలానగర్ వెళ్ళిపోతే ఇప్పుడు మా ఆయన ఇంకా దేబెట్టేస్తారు, ర్యాపిడో ఎక్కించేసి. అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. మళ్ళీ ఒక 3కో 3:30కు బయలుదేరాలి డాక్టర్ మీటింగ్. ప్రస్తుతానికి వచ్చాను. ఇప్పుడు ఒంటి గంటకు స్టార్ట్ అయ్యాను ఇంటి నుంచి, మా ఇంటి నుంచి. ఇప్పుడు 2, ఒక 3 2 4 అయ్యింది. ఫైనల్గా వచ్చాను. నడుము నొప్పి వచ్చేస్తుంది. ఆ బండి ర్యాపిడో బుక్ చేశారు మా ఆయన. ఆ బండి అనేది గుర్రంలాగా పైకి ఉంది. మామూలుది చూడండి ఫ్లాట్ కొన్ని బళ్ళు వేరే, కానీ ఈ బండి మరీ దారుణంగా ఉంది, నడుము నొప్పి వస్తుంది, దెబ్బకి అయిపోయాను నేను. ఇంకో ఇంటికి వెళ్ళగానే కొద్దిగా మంచినీళ్ళు కొద్దిగా ఏదో కాస్త రెస్ట్ తీసుకుంటే కానీ మనిషిని సెట్ అవ్వను. మళ్ళీ టైం వచ్చి 3 అయ్యింది. ఇప్పుడైతే డాక్టర్ మీటింగ్కి అయితే వెళ్తున్నా. ఇంకా మా అమ్మ ఫ్రీ బస్ ఎక్కుదామంటుంది, వద్దమ్మా ఇక్కడికిక్కడికే గసిరిగారు అంటున్నాడు. వెళ్దాంలే అన్నారు. ఆటోకి వెళ్ళిపోదాంలే, ఏంటి ఎంత ఖర్చు పెడతాం వేలకు వేలు అదో ఎంత ఖర్చు పెట్టుకోలేము అన్నాను. ఎందుకని మంచిది ఆధార్ కార్డు పట్టుకో అన్నది, లేకపోతే కొడేస్తుంది. పెళ్ళయింది పిల్లలు పుట్టారని చూడకంటే అండి. ఎక్కాలని ఫిక్స్ అయిపోయింది మా అమ్మ అయితే. టైం అయిపోయిందంటే ఎక్కాలి కంపల్సరీగా అంటుంది. సర్లే ఎక్కుదాం, మా అమ్మ ఆనందం ఎందుకు పోగొట్టాలి.
హలో, మా ఇంటికి అయితే వచ్చామండి. ఎప్పుడు బయలుదేరానంటే కరెక్ట్గా 1 గంటకి వెళ్ళాను మధ్యాహ్నం. ఇంటికి వచ్చినట్టుగా 6:15 అయింది. లోడ్ లోడు. ఇంక మా ఆయనతో నేను చెప్పేసాను, ఎప్పుడు నాకు ఫ్రీ బస్ ఎక్కించుకోండి అనేసి. ఎందుకంటే ఎక్కినప్పుడు బాగానే ఉంది సీటు, మా అమ్మ ఎలాగోలా రెడీ చేసింది. కానీ దిగినప్పుడు స్టాప్ దగ్గర దించకంటే వేరే దగ్గర దించుతారు. తెలిసిన వాళ్ళైతే ఈజీగా దిగిపోతారు, నాకు అంతగా ఏం తెలియదు. అందుగురించి నాకు కొంచెం భయం వేసింది. కానీ టికెట్లు కూడా జాగ్రత్తగా ఉంచాను. ఫస్ట్ టైం ఎక్కాను ఫ్రీ బస్ అని 2 టికెట్లు ఉంచాను.
హలో, వచ్చారండి.
మా ఆయన ఏంటో తెచ్చాను అన్నారు, ఏది తెచ్చారో తెలియదు తినడానికి.
ఓకే, ఇప్పుడే వచ్చింది విజయవాడ.
నాకేం తెలియదు, వాళ్ళిద్దరే తిన్నారంట. చూసారు, ఏం తెలియదు నా గురించి.
అయితే 3-4 దిగింది కదా.
ఏమో తెచ్చుకుని తిన్నారు, నాకు ఏమీ ఇవ్వలేదు.
పెట్టారు సామాన్ లోపల.
అయితే కంప్లీట్ అయిపోయింది. కరెక్ట్గా నేను 6:30కు వచ్చాను. 6:30 నుంచి గబగబా ఇల్లు గుమ్మలు తుడిచి 6:30 కాదు 6:15కు వచ్చాను. ఇంక రాగానే మంచం మీద ఏటేటో ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసి ఇల్లు గుమ్మలు నీటి తుడిచేసి, తర్వాత ఒక పక్క అన్నం పెట్టి ఇంకో పక్క కొన్ని సామాన్లు ఉంటాయి అవి తోమేసి, ఒక పక్క అరటికాయ కట్ చేసుకొని చెందుకొని ఒక్కొక్కటి ఇక్కడ అరేంజ్ చేసి పెట్టాను. సామాన్లు అన్నీ మొత్తం క్లీనింగ్, కొన్ని ఉంటే తిని ఉంటాయి, అంతకుమించి ఇంకేం లేదు. ఇవన్నీ నీట్గా అయిపోయింది. ఇవన్నీ నీట్గా గ్యాస్ పొయ్యి మొత్తం నీట్గా చేస్తాను. ఇంకెందుకు అనేసి ముగ్గులు కూడా వేస్తాను మంచిగా పింక్ స్కెచ్తోని. ఇంకా ఇటు పక్క పాలు పెడుతున్నాను. మధ్యలో అడుగుతాడు, తర్వాత అడిగితే వేరు, కానీ మధ్యలోనే ఎప్పుడు సగం పడుకుంటాను చూడ, అప్పుడు అడుగుతాడు పాలు కావాలని. అప్పటికప్పుడు అచ్చిపెట్టలేని చిరాకు ఉంటుంది కదా నిద్ర మధ్యలో. ఇంక ఈ వీడియో కూడా ఎక్కడ తయారు చేసేసి, మా వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో కలుసుకుందాం. Bye, good night.